వాళ్ళకు కూడా వెల్ఫేర్ నుంచి అమౌంట్ ఇవ్వడం జరిగింది, ఒక as a token of appreciation. So maximum welfare చేయడానికి we are all ready. Same time మీ నుంచి కూడా మోర్ ఆర్ లెస్ అందరూ డిసిప్లిన్డ్గా సేవలు అందించడం జరుగుతుంది. Just one or two points. ఒకటి, కొంతమంది మాత్రమే ఈ లీవ్స్ అది వెళ్ళేటప్పుడు, it's home గార్డ్స్లో మనకు ఆన్ పేమెంట్. ఈరోజు మీరు పనికి వెళ్తే ఈరోజు if you are present, you will get your pay, you will get your salary. ఈరోజు మీరు పోలీస్ స్టేషన్కి వెళ్ళట్లేదు, మీ డ్యూటీకి వెళ్ళట్లేదు అంటే మీకు ఆ రోజు శాలరీ రాదు. So it's daily payment, daily మనకు కౌంట్ అవుతుంది. సో అలా ఉన్నప్పుడు చాలామంది వితౌట్ ఇంటిమేషన్ అబ్సెంట్ అవుతున్నారు.
Next G Ashok, band master. Siraj Basha, band party, first place, second place.
అండి. సో ఈరోజు హోమ్ గార్డ్స్ ఆవిర్భావ దినోత్సవం లేదా సంస్థాపక దినోత్సవం, 62nd year. So in recognition of all the works and all the contribution that they do. So ఇనిషియల్గా వాలంటరీ సర్వీస్ కింద స్టార్ట్ అయినప్పటికీ కూడా హోమ్ గార్డ్స్ ఈరోజు అన్ని డిపార్ట్మెంట్స్, అన్ని వింగ్స్లో కూడా, పోలీస్లో ఐదర్ డ్రైవర్స్ కింద ఉండొచ్చు, టెక్నికల్ వింగ్లో ఉండొచ్చు, కంప్యూటర్ ఆపరేటర్స్ కింద ఉండొచ్చు, వాళ్ళ కాంట్రిబ్యూషన్ ఎంతో ఉంది. సో వాళ్ళ సేవలన్నీ కూడా రికగ్నైజ్ చేస్తూ ఈరోజు హోమ్ గార్డ్స్ రైజింగ్ డేని అబ్జర్వ్ చేయడం జరుగుతుంది. And as part of it ఈరోజు ఈ పెరేడ్ కూడా కండక్ట్ చేయడం జరిగింది. Thank you. వాళ్ళకు కూడా వెల్ఫేర్ నుంచి అమౌంట్ ఇవ్వడం జరిగింది, ఒక as a token of appreciation. So maximum welfare చేయడానికి we are all ready. Same time మీ నుంచి కూడా మోర్ ఆర్ లెస్ అందరూ డిసిప్లిన్డ్గా సేవలు అందించడం జరుగుతుంది. Just one or two points. ఒకటి, కొంతమంది మాత్రమే ఈ లీవ్స్ అది వెళ్ళేటప్పుడు, it's home గార్డ్స్లో మనకు ఆన్ పేమెంట్. ఈరోజు మీరు పని.